హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే చూస్తున్నారు కదా, ఓపెన్స్ మనకు ఆపోజిట్, ఈ క్లోజ్డ్ అనమాట మన వైపు ఉండాలి. ముందుగా అయితే బ్లౌజ్ పొడవు మెజర్మెంట్ తీసుకుందామండి. తర్వాత షోల్డర్ మెజర్మెంట్ తీసుకుందాం. ముందైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. నడుము ఫుల్ సైజు ఖర్చుతో సహా మెజర్మెంట్ తీసుకుందాం. తర్వాత చంక డౌను ఆరున్నర, అంటే ఇప్పుడు మన బ్లౌజ్ సైజు బట్టి చంక డౌన్ ఉంటుందన్నమాట. ఈ కస్టమర్ అయితే ఖర్చులు ఎక్కువ పెట్టమని చెప్పారండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకొని ఈ నడుముకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ మిడిల్ అనమాట వన్ ఇంచుకి మార్క్ చేసుకొని చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి అయితే బాగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను నెక్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ పొడవు ఐదు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు, నెక్ కూడా మూడు ఇంచులు. ఈ కింద అన్నమాట నెక్ మూడున్నర, మూడు కూడా పెట్టుకోవచ్చు. డీప్ కావాలంటే మూడున్నర పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మిడిల్లో అనమాట ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని మనకు కావలసిన నెక్ మోడలు డిజైన్ చేసుకోవచ్చు. ముందుగా అయితే షోల్డర్ నుంచి ఈ డౌన్కి టెన్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఉక్సులు పట్టి నుంచి ఈ లోపలికి అనమాట మరొక ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఈ డౌన్లో కూడా సేమ్ అంతే ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని కలుపుకోవాలి. ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటువైపు అనమాట వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పైకి అనమాట మరొక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ప్రిన్స్ కట్ మార్కింగ్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అయితే బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని ప్రకారమే మనం కట్ చేసుకోవాలి. ఈ వీడియో అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ ఫ్రంట్ ప్రకారమే బ్యాక్ కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది వీడియోలో మీకు చాలా వివరంగా చెప్తానండి. ముందుగా అయితే ఫ్రంట్ని అయితే ఈ పీస్ మీద మనం అడ్జస్ట్ చేసుకోవాలి. బ్యాక్ ఫుల్ షోల్డర్ అయితే సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఎందుకంటే బ్యాక్ నెక్ డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ షోల్డర్ ప్రకారం ఫ్రంట్ కూడా కట్ చేసామంటే ఫ్రంట్ నెక్ డీప్ అయిపోద్ది అనమాట. అందుకే బ్యాక్ షోల్డర్ వేరే కట్ చేసి ఫ్రంట్కి నెక్కి అనమాట త్రీ ఇంచెస్కి కట్ చేశాను అనమాట. నెక్కి త్రీ ఇంచెస్, షోల్డర్కి త్రీ ఇంచెస్, బ్యాక్ వస్తాడు అనమాట ఫుల్ షోల్డరు పెట్టాను అనమాట. అంటే నెక్ మోడల్ వేరే డిఫరెంట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు షోల్డర్ కోసం మార్కింగ్ త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని నెక్ కోసం అనమాట ఫోర్ అండ్ హాఫ్, అంటే మొత్తం సెవెన్ అండ్ హాఫ్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ నెక్ మోడల్ అయితే బకరం మీద వేసి కట్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. అందుకే ఈ వీడియోలో చూపించట్లేదు, స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను అనమాట. ముందైతే హ్యాండ్ కట్ చేసుకుందాం. హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఈ పైన అనమాట పఫ్ హ్యాండ్ వస్తుంది. దానికోసం అయితే త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. తర్వాత చంక డౌను మార్కింగ్ చేసుకుందాం. బ్లౌజు సైజుని బట్టి చంక డౌన్ ఉంటుంది. దీనికైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాం. తర్వాత అయితే హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ పైన అనమాట త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఎక్కడైతే టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. ఇప్పుడు అనమాట పఫ్ కోసం అని మార్కింగ్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వరకు అయితే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మనకి మెజర్మెంట్ ప్రకారం అలాగే బండ గుర్తుల ద్వారా కూడా కట్ చేసుకుని ఉంటే సింపుల్గా ఉంటుందండి. ముందైతే మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, ఇక్కడ టక్ పెట్టుకున్నామంటే అక్కడి నుంచి కుచ్చిళ్ళు వస్తాయి అన్నమాట పఫ్కి. చాలా సింపుల్ అండి. తర్వాత ఈ హ్యాండ్కి అయితే అతుకు వస్తుందండి చంక దగ్గర. దానికోసమని మన హ్యాండ్ కట్ చేయగా మిగిలిన పీస్ ఉంది కదా, అది ఉపయోగిస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే బ్యాక్ కట్ చేసుకుందండి. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, రెండు ఇవ్వలేదండి, సింగిల్గా ఇచ్చారు. దీన్ని అనమాట వేస్ట్ చేయకుండా ఈ కలంకారీ డిజైన్ని వేస్ట్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నారు కదా. ఇదైతే మాత్రం మనకి లెఫ్ట్ సైడ్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. మీకు అన్ని వివరంగా చెప్తాను చూడండి. ఈ డిజైన్ అనమాట షోల్డర్కి స్ట్రైట్గా వచ్చిందంటే మనం నెక్ ఏ మోడల్ కట్ చేసుకున్నా ఈ కలంకారీ డిజైన్ అనమాట కట్ అవ్వదనమాట. రౌండ్ పెట్టొచ్చు, స్క్వేర్ పెట్టొచ్చు, ఏ నెక్ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఫ్రంట్ కట్ని కట్ చేసి మెయిన్ పీస్ మీద ఈ మూడు పీసులు వేసి మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నమాట. చూస్తున్నారు కదా, ఇవి మూడు పీసులు అనమాట. చూస్తున్నారు కదా, గమ్ముతోనే అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకుని ఉంటే చాలా స్పీడ్గా కుట్టుకోవచ్చు. హ్యాండ్కి అయితే చిన్నగా అతుకులు వస్తాయండి. ఈ పీసులను కూడా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you.